గెలుపు అందరికీ దొరకదు, కానీ గెలిచే శక్తి మాత్రం అందరిలోనూ ఉంటుంది. సిసిరో. 3 దశాబ్దాలుగా mangalagiriలో గంగిరేగ్గాయలు విక్రయించే సయ్యద్ గౌస్ జీవితానుభవాలను నేటి జిందగీలో తెలుసుకుందాం.
నేను సయ్యద్ గౌస్ని 30 సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేస్తున్నామండి. దీంట్లో రూపాయి సంపాదించుకోలేదండి. 65 రూపాయలు ఖరీదులు పడుతుంటే జనం వచ్చి 50 రూపాయలు అడుగుతున్నారు గురు సార్. దానివల్ల మాకు ఏదైనా లోన్ కూడా లేదు, ఏం లేదండి, వ్యాపారం కూడా లేదండి. దానివల్ల చాలా బాధపడుతున్నామండి మేము. ఏదైనా గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వం వచ్చిందిగా, అదైనా కొద్దిగా ఇది చేస్తారని మా నమ్మకం ఉందండి. రెండోది ఏం లేదు సార్, మన mangalagiri లోకేష్ గారు వచ్చారుగా, ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని మేము అనుకుంటున్నామండి. దానికోసం ప్రయత్నం చేయాలని ఉన్నామండి. మీరు కొద్దిగా తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు లోకేష్ గారు. దానికోసం 30 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
చదివించుకున్నా, చదివించావు.
ఇదే వ్యాపారం మీద పిల్లల్ని కూడా చదివిస్తున్నాను. నేను చూస్తే హ్యాండిక్యాప్ అండి.
సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు కూడా లేదండి, సొంత ఇల్లు కూడా లేదు. అద్దెలో ఉంటున్నాము.
దీని మీద వ్యాపారం అద్దె.
రోజుకి 400 500 కంటే ఎక్కువ రావట్లేదండి. అక్కడ 65 రూపాయలు కొనటము, ఇక్కడ జనము 50కి 60కి అడుగుతున్నారండి. రూపాయి బిళ్ళ రావట్లేదు. ఏదైనా ఆర్థిక సాయం లోకేష్ గారు చేస్తే చాలా ఇది సంతోషపడతామండి.